ఇది పూర్తిగా ఆధారపడి ఉందండి ఇప్పుడు.
రైట్. మేజర్ భరత్ రెడ్డి గారు, ఎక్కువ మంది మాట్లాడుతున్నారు గత మూడు నాలుగు రోజులుగా, ఒకవేళ పాకిస్తాన్ అటాక్ చేస్తే ఆ గుజరాత్ తీరం వెంబడి చేయొచ్చు, లేదంటే పంజాబ్ రాజస్థాన్ బార్డర్స్ నుంచి చేయొచ్చు అని. నిజంగా అలాంటి వాతావరణం ఉంటుందా? ఒకవేళ పాక్ దాడి చేస్తే ఎటువైపు నుంచి చేయొచ్చు? మనం సర్వసన్నద్ధంగా తిప్పుకొట్టగలిగే స్థాయిలో ఉన్నామా? ప్రిపేర్డ్గా ఉన్నామా?
Yeah, see, boots on the ground, conventional war పరంగా పాకిస్తాన్ ఒకవేళ మన భూభాగాన్ని అటాక్ చేయాలి అనుకుంటే ఇప్పుడున్న వెదర్ ప్యాటర్న్స్ మీరు ఒకవేళ చూస్తే మీకు బెస్ట్ వే ఆఫ్ ఇంగ్రెస్ అంటే మన భూభాగంలో చొ చొచ్చుకురావడానికి కైనెటిక్ వార్ఫేర్ అంటే మొబైల్ వార్ఫేర్ ఏదైతే యూజ్ చేస్తారో దాంట్లో ఆర్మర్డ్ ఫోర్సెస్ ట్యాంకుల ద్వారా రావాల్సి ఉంటుంది. అండ్ ట్యాంకుల ద్వారా రావాలంటే మీరు వచ్చేది కేవలం పంజాబ్ ఆర్ రాజస్థాన్, ఈ రెండు బార్డర్లలోనే లోపలికి రావస్తుంది, రైట్?
ఓకే, అంటే On road
yeah, రోడ్లు అవసరం లేదు because tank అంటేనే cross country, so open plain area అలా అనుకోండి, రైట్?
అదే నథింగ్ బట్ అవును. ఓకే.
ఆటంకాలు లేని ఏరియా.
ఓకే.
ఎందుకంటే మీరు పంజాబ్ నుంచి పైకి, జమ్మూ నుంచి పైకి వెళ్ళిపోగానే అక్కడంతా మౌంటైన్స్ కాబట్టి, నేను ఇంతకుముందు చెప్పాను మౌంటైన్స్లో కొట్లాడడం కష్టం, దాంట్లో
అవును అవును. మీరు అంటే పీఓకే విషయంలో మీరు చెప్పారు, టార్గెట్ని రీచ్ అవడం అంతే కష్టం అన్నది.
correct correct speed of ఆపరేషన్స్ ఉండదు, లాజిక్స్ కూడా కష్టం, స్లో అయిపోతాయి ఆపరేషన్స్. ఫాస్ట్గా అయితే ఇక్కడ అవుతాయి.
ఓకే.
కానీ ఇప్పుడు ఇక్కడ see what will Pakistan do even if they want to come inside? ఏం చేస్తారు, వచ్చి ఏం చేస్తారు, రైట్?
రైట్.
పీకేదేం లేదు, they they can't change anything.
అవును.
ఇంకోటి ఏంటంటే పాకిస్తాన్ దగ్గర ఇవాళ వాళ్ళ దగ్గర డీజిల్ పెట్రోల్ ఏదైతే ఉందో అది కేవలం నాలుగు రోజులకి సరిపోయేంత ఉంది అంతే.
ఓకే.
ఓకే, సో అందుకోసం అంటే చైనా నుంచి వాళ్ళకి సపోర్ట్ వస్తుందా లేక తుర్కీ నుంచి వస్తుందా ఖతార్ నుంచి వస్తుందా అన్నది పక్కన పెడితే ఇప్పుడున్న పరిస్థితి మాత్రం, ఎందుకంటే war is a dynamic situation, ఎలా అన్నా చేంజ్ అవ్వచ్చు.
అవును.
ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారం వాళ్ళు నాలుగు రోజులు అంత డీజిల్ పెట్రోల్ మాత్రమే ఉంది. సో వాళ్ళ దగ్గర ట్యాంకులు ఉన్నా కానీ, యుద్ధ విమానాలు ఉన్నా కానీ, ఏమున్నా కానీ అవి ముందుకు తీసుకెళ్ళడానికి అయితే వాళ్ళకి కావాలి కదా, ఆ లాజిస్టిక్ సప్లై వాళ్ళకి లేదు. అందుకోసం ఈ ప్రాంతాలలో ప్లెయిన్స్ అండ్ డెజర్ట్స్లలో వాళ్ళు ఏది చేయరు.
ఓకే.
చేస్తే కూడా ఫిరో ఫిరోజ్పూర్ ఏవైతే ఉన్నాయో మన బార్డర్ టౌన్స్ ఉన్నాయో దాన్ని కొంచెం క్షిపణుల ద్వారా వాళ్ళు అటాక్ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
కొంచెం
అంతకంటే పెద్ద ధైర్యం మాత్రం వాళ్ళు చేస్తారని నేను ఊహించుకోవట్లేదు. But it is good for us, it is good for us in the sense that first మన దగ్గర ఉన్న ఎయిర్ డిఫెన్స్ కేపబిలిటీ ఏదైతే ఉందో వాళ్ళ లాంచ్ ప్యాడ్ నుంచి, రైట్, వాళ్ళు ఏదైతే ట్రజెక్టరీ తీసుకుంటున్నారో ఆ ట్రాకింగ్ నుంచి టార్గెట్ వరకు మనం వాళ్ళ క్షిపణులను ట్రాక్ చేసే అవకాశం మన దగ్గర సామర్థ్యం ఉంది, టెక్నాలజీ ఉంది.
okay. హ్మ్. ఓకే. హ్మ్.
దాన్ని ఇంటర్డిక్షన్ అంటే దాన్ని ఆకాశంలోనే వాటిని డిస్ట్రాయ్ చేసే కేపబిలిటీ కూడా మనకుంది.
ఓకే.
కాబట్టి most likely they will do they will try to do a similar thing.
హ్మ్.
మనం ఏం చేసామో అదే చేయడానికి ప్రయత్నం చేస్తారు, కానీ వాళ్ళు దాంట్లో సక్సెస్ఫుల్ మాత్రం కారు.
ఓకే. అంటే ఆ ఛాన్స్ ఉందా? లేదంటే కొంచెం ఆలోచిస్తుందా పాకిస్తాన్ ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో?
లేదు, నేను మీకు ఇంతకుముందు చెప్పానండి, ఇక్కడ కీలకం పాకిస్తాన్ కాదు, Asim Munir.
హ్మ్. హ్మ్. Right.
Asim Munir psychology, right?
Army. Right. మీరు అదే అదే గతంలో మనం మాట్లాడుకున్నాం.
Yeah,
దేశం ఏదైనా దేశంలో ఆర్మీ ఉంటుంది. కానీ ఇక్కడ పాకిస్తాన్‌లో ఆర్ ఆర్మీ చేతిలో దేశం ఉంది.
<laughs> correct.
Right.
And Asim Munir పబ్లిక్గా స్టేట్మెంట్స్ చేసి ఉండకపోయి ఉంటే ఆయనకి విత్డ్రా చేసుకునే అవకాశం ఉండే, కానీ he is now caught in a corner,
హ్మ్. ఉండేది. అవును. రైస్. అవును.
right? And ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏమంటారు, అప్పుడు అంత ప్రగల్భాలు పలికావు కదా అందరినీ పిలిచి, మరి ఆ చేతలు లేవు అన్నట్టు ఒకటి అయిపోతుంది.
అవును. హ్మ్. అవునవును. హ్మ్. ఇతను ఓన్లీ మాటలే చేతలేంటి? అవును.
దీంతో ఏమవుతుందండి, look at the other things which will happen.
Okay.
బలూచిస్తాన్లో ఏవైతే విచ్ఛిన్నకర శక్తులు ఇవాళ పాకిస్తాన్ని పాకిస్తాన్ నుంచి ఇండిపెండెన్స్ అడుగుతున్నాయో వాళ్ళ ధైర్యం ఎక్కువ అవుతుంది, రైట్?
హ్మ్. హ్మ్. అవును.
ఖైబర్ పఖ్తూన్వా ఏదైతే వాళ్ళ నార్త్ వెస్టర్న్ ప్రావిన్స్ ఉందో అక్కడ కూడా
హ్మ్. ఈ ఆఫ్ఘనిస్తాన్ వైపు నుంచి.
మీకు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వాళ్ళకు కూడా ధైర్యం పెరుగుతుంది.
అవును.
సో మీ దేశంలో ఏవైతే విచ్ఛిన్నకర శక్తులు ఇవాళ ఇండిపెండెన్స్ అడుగుతున్నాయో వాళ్ళ మనోధైర్యం పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అండ్ వాళ్ళతోని ఎవరైతే పోట్లాడాలో పాకిస్తాన్ జవాన్లు వాళ్ళు డిమారలైజ్ అయిపోతారు.
అవును. అవును.
ఇదంతా కాకూడదు అంటే అసీం మునీర్ తప్పకుండా ఏదో ఒక చర్య చేయాల్సే వస్తుంది.
రైట్. బట్ ఏదో ఒకటి జరిగే ఛాన్స్ అయితే ఉంది.
It is high.
Right. మీరు చెప్పిన ఆహ్, యాక్షన్ పరంగా.
Yes yes yes.